Welcome welcome to Mallin Kitchen. ఈరోజు మనం జొన్న సద్దన్నం చేసుకున్నామండి. ఈ జొన్న సద్దన్నం అయితే జొన్న అంబెల్ కూడా అంటారండి. చాలా చాలా బాగుంటుంది. వంద జబ్బులు రాకుండా మేలు చేసే ఇది జొన్న సద్దన్నం చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఇది రోజు మనం ఒక కప్పు తాగితే తింటే చాలా బాగుంటుందండి హెల్త్కి. ఈ రె ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. Thank you. మనమైతే ఈ కప్పు తీసుకోవాలి. అరకప్పు తీసుకున్నానండి. అరకప్పు నేను జొన్నలు తీసుకున్నానండి. చూడండి, ఈ కప్పుతోనే నేను జొన్నలు తీసుకున్నాను. తీసుకొని నైట్ అంతా నేను అయితే నానబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ నానబెట్టిన జొన్నలు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉండాలండి. బరక బరకగా మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాం. చూసారా, ఇలా బరక బరకగా ఉండాలండి. ఇలాగైతే మరీ మెత్తగా కాకూడదు. చూడండి, పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనం ఒక మందపాటి గిన్నెలో మనం వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఒక లీటర్ నీళ్ళు అయితే వేసుకున్నాను. వేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందుట్లోకి మనం చూడండి, మనం వేసుకున్నాం కదా ఇది జారీ రవ్వ. ఈ జొన్న రవ్వని మనం ఇందుట్లో వేసేసుకుందామండి. చూడండి, ఇలాగ వేసుకున్న తర్వాత మనం జొన్న రవ్వ మనం ఇలాగ స్లోగానే పెట్టుకోవాలండి. మంట స్లోగానే పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి మనం మెత్తగా. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది చూసారా. ఇలా ఉడకాలండి జొన్నలు, ఇలా ఉడుకుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. ఇలాగైతే మనం చూసుకోవాలి. చూడండి, ఇలా పట్టేసుకొని మనం ఇలా చూసుకుంటే చూడండి బాగా మెత్తగా అయింది చూసారా. మనం పల్చగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరీ గట్టి గట్టి కాకుండా ఇలాగ ఉండాలి. చూసారండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు మనకు. చూడండి, ఇలాగ ఉండాలి. ఒక్కసారి బాగా ఉడికొచ్చినాక చూడండి, ఇలా పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే తర్వాత చల్లారిపోతే బాగా గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఇది బాగా ఒకసారి మనం కలిపేసుకొని మనం బాగా చల్లారించుకొని పెట్టేసుకుందామండి. నైట్ అంతా పెట్టుకోవాలండి. ఇలాగే మనం ఇది కింద దింపి పెట్టేసుకుందాం. చూడండి, మనమైతే ఒక పావు లీటర్ పాలు తీసుకోవాలండి. తీసుకొని మనం ఎచ్చబెట్టుకొని గోరెచ్చగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. ఇందుట్లో తో తోడంటు వేసుకుందామండి. చూడండి, ఒక చెంచా తోడంటు తీసుకొని మనం ఇందుట్లో వేసుకోవాలి. గిన్నెలో పాలు వేసుకుందాం. చూడండి, తోడంటు వేసుకొని మనం పాలు బాగా మిక్స్ చేసుకోవాలి, కలిపేసుకోవాలండి ఇలాగా.
మనం ఇలాగా చేసుకున్న తర్వాత ఇలాగ వేసుకోవాలండి. వేసుకుంటే బాగా పేరుతాయండి, పెరుగు అయితే మనకు బాగా ఉంటాయి. చూడండి, ఇలా చేసుకోవాలి. చూడండి, పాలు తోడంటే వేసుకున్నాం. ఇది కూడా మనం మూత వేసుకొని నైట్ అంతా పెట్టేసుకుందాం. ఇది కూడా మనం చల్లారి చల్లారిపోయిందండి. ఇలాగే మనం మూత వేసేసుకొని మనం పెట్టేసుకుందాం. అంతే అండి. ఈ రెండు కూడా మనం నైట్ అంతా ఇలాగే పెట్టుకోవాలండి. నైట్ తర్వాత మార్నింగే చూసుకుందాం. మనకు పెరుగు అయితే తోడైపోయింది. చూసారా, ఈ పెరుగు తోడైపోయింది. ఇది బాగా చల్లారిందండి మనకు జొన్న రవ్వ. చూడండి, బాగా ఇలా గట్టి పడింది. రాత్రిదండి, రాత్రి నైట్ అంతా ఇలా పెట్టుకుంటే ఇలా మాకు గట్టికి పడుతుంది, బాగా చల్లగా కూల్గా ఉంటుందండి. ఇప్పుడు చూడండి మనం ఏం చేయాలంటే ఇందులో చూడండి, అంతటిని నేను ఒక గిన్నెలో తీసుకున్నాను. తీసుకొని బాగా ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో చూడండి, మనం ఈ పెరుగును అయితే మనం బాగా చెంచా తీసుకొని ఇలా బాగా గిలికించాలండి ఇది పెరుగుని. చూడండి, మనం బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం జొన్న మిశ్రమం తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు కలుపుకున్నాం కదా ఈ పెరుగునండి. ఈ పెరుగు బాగా అంత ఇందుట్లో వేసుకోవాలండి. చూడండి, మాకు ఎంత కావాలంటే మనం అంతా వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ తీసుకొని మనం బాగా కలుపుకున్నాం. ఈ జొన్నలుని ఈ పెరుగు వేసుకొని మనం బాగా కలుపుకున్నాం. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, మనం అయితే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలండి. శుభ్రంగా కట్ చేసుకుందాం కడిగి మనం. చూడండి, మనం కట్ చేసుకున్నాం.